నమస్తే అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయే recipe పాలక్ ఎగ్ కర్రీ అన్నమాట. సో తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. పుల్కాలోకి, చపాతీలోకి, ఈవెన్ రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన recipe అన్నమాట. మనం తినే ఫుడ్లో ఎప్పటికప్పుడు ఆకుకూరలు యాడ్ చేసుకుంటూ తింటూ ఉండాలి, హెల్త్కి చాలా మంచిది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ మూడు పాలకూర కట్టలు అయితే తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా కూడా కట్ చేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుందాము. నేను చూపిస్తున్నాను కదా, ఇలా చిన్న చిన్నగా ఉంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుందాము. వీటితో పాటు ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా తీసేసుకొని అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాము. ఇంకా మొత్తం అంతా పూర్తయిపోయాక ఇక్కడ నేనైతే ఒక త్రీ ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం, ఇంకొక ఫోర్ ఫైవ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు, ఫ్యామిలీని బట్టి. నేనైతే ఇక్కడ ఇద్దరికి సరిపోయే విధంగా అయితే వండుతున్నాను. ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఇంకా మనము సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అవి వేగిన తర్వాత ఆనియన్ కూడా వేయించుకోవాలి. ఫస్ట్ మనం ఎప్పుడు కూడా ఆనియనే వేయాలి, మనకి ఘాటు వాసన అనేది రాదు. ఆ తర్వాతనే మనము పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కచ్చా పచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి ముద్దనైతే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా ఇలా ముద్ద అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం మంచిగా వేగిన తర్వాత పసుపు, కావాల్సినంత ఉప్పు, తగినంత కారం అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత పాలకూర అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం కొంచెం కొంచెంగా. ఇప్పుడు మొత్తం అంతా కూడా వేసేసుకొని ఇంకా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా మెల్లిమెల్లిగా కలుపుతూ వెళ్ళాలి. ఇలా కలిపిన కొద్దీ ఇంకా వాటర్ అనేవి అందులో నుంచి ఇంకా ఊరుతూ ఉంటాయి అన్నమాట. ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఈ వాటర్ మొత్తం కంప్లీట్గా డ్రై అయిపోవాలన్నమాట. ఇలా డ్రై అయిపోయిన తర్వాతనే మనం ఇంకా ఇగో చూడండి ఈ విధంగా డ్రై అవ్వాలన్నమాట. ఇలా అయిన తర్వాతనే మనం ఇంకా ఎగ్స్ అనేవి ఇంకా పగలగొట్టేసి వేసేసుకోవాలన్నమాట. ఎగ్స్ వేసుకున్న తర్వాత మాత్రం అస్సలకి కలపకూడదు. కలిపితే మొత్తం అంతా కూడా నీచు వాసన వచ్చేస్తుంది అన్నట్టు పాలకూరకి. మనం తింటూ ఉంటే కూడా స్మెల్ వస్తుంది అంతా నీచు వాసనది, అందుకే కలపకూడదు. ఇలా దగ్గరగా చేసేసి ఇంకా క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే మంచిగా కుక్ అవ్వనివ్వాలి. సో చూడండి, టూ మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా విడివిడిగా ఎగ్స్ అనేటివి అయిపోవాలన్నమాట. ఇలా అవుతే ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇలా కొంచెం సేపు మొత్తం అంతా కూడా కలిపిన తర్వాత మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ అయితే మనము క్యాప్ పెట్టుకోవాలి. నేను క్యాప్ పెట్టే ముందు కొంచెం జీరా పౌడర్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను, కొంచెం ఫ్లేవరు ఇంకా కొంచెం టేస్ట్ కోసం అనేసి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు.
ఇప్పుడు ఇంకొక టూ మినిట్స్ అయితే మనం క్యాప్ పెట్టేసి ఇంకా కొంచెం ఉడికించుకుందాము. ఇంకా టూ మినిట్స్ ఉడికిన తర్వాత అయితే నేను క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చూడడానికి ఎంత టెంప్టింగ్గా ఉంది కదా, ఇంకా తినేయాలనిపిస్తుంది కదా. సో ఇంకా లాస్ట్లో మనం ఇంకా కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. ఇంతేనండి, మన రుచికరమైన ఎగ్ పాలక్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మీకు ఇంకా ఎలాంటి వంటలు కావాలన్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.